ఇక్కడ పెట్టొస్తా.
పొడిచేస్తాడు పెట్టి ఎవడు తింటాడు రా దొంగనాయాలని. ఇంకా బుద్ధి మారిపోతే ఎలాగరా?
బిగ్ బాస్
ఆడంటే దొంగతనాలు, ఫౌల్ గేమ్స్, తిట్లు.
చెప్పరే
వరుసగా సీజన్లను సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుంటూ వెళ్తోంది bigg boss telugu. దీంతో నిర్వాహకులు రెట్టించిన ఉత్సాహంతో కొత్త సీజన్లను తీసుకొస్తున్నారు.
మన గొప్పలు వద్దు మనకు.
గొప్పలు ఎవడు చెప్పట్లేదు నీకు, ఎదవని చెప్తున్నాడు.
ఇప్పుడు ఏడో సీజన్ విజయవంతంగా నడుపుతున్నారు. ఇందులో చివరి వారంలో మిడ్ వీక్ ఎలిమినేషన్ పెట్టి షాక్ ఇవ్వబోతున్నారు.
రగ్దో రగ్దో రగ్దో.
స్లోలీ ఉత్తరం.
ఈ నేపథ్యంలో ఓటింగ్ వివరాలు బయటకు వచ్చేసాయి. బిగ్ బాస్ ఏడో సీజన్లోకి మొత్తంగా పంతొమ్మిది మంది కంటెస్టెంట్లు ఎంట్రీ ఇచ్చారు. అందులో ఒక్కొక్కరిగా ఎలిమినేట్ అవుతూ వచ్చారు. ఈ క్రమంలో ఏడుగురు సభ్యుల్లో శోభా శెట్టి గత వారంలో ఎలిమినేట్ అవడంతో మిగిలిన ఆరుగురు సభ్యులు ఫినాలేలోకి అడుగుపెట్టారు. ఇందులో ప్రియాంక జైన్, అమర్దీప్ చౌదరి, శివాజీ, పల్లవి ప్రశాంత్, ప్రిన్స్ యావర్, అర్జున్లు ఉన్నారు. బిగ్ బాస్ ఏడో సీజన్లో కూడా ఆరుగురు కంటెస్టెంట్లను ఫినాలే వీక్లోకి పంపించారు. అయితే వీళ్లలో ఒకరు ఈ వారం మధ్యలోనే ఎలిమినేట్ అవబోతున్నారు. పద్నాలుగో వారం నుంచి జరుగుతున్న ఓటింగ్లో ఇప్పుడు ఎవరికైతే తక్కువ ఓట్లు నమోదవుతాయో వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు. అంటే గ్రాండ్ ఫినాలేలో ఐదుగురు సభ్యులే ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం నడిచే సీజన్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్లు నిర్ణయించే చివరి ఎలిమినేషన్ ప్రక్రియ శుక్రవారం రాత్రి జరగబోతోందని ప్రచారం జరుగుతోంది. అప్పటి నుంచి మిగతా టాప్ ఫైవ్ సభ్యులకు మాత్రమే ఓటింగ్ జరగబోతోంది. వీళ్లలో ఫైనల్ విజేతను నిర్ణయించే ఎపిసోడ్ మాత్రం వచ్చే ఆదివారం ప్రసారం కాబోతోంది. బిగ్ బాస్ ఏడో సీజన్లో ఇప్పుడున్న ఆరుగురు కంటెస్టెంట్లలో ఒకరు మధ్యలోనే ఎలిమినేట్ అయిపోతారు. మిగిలిన వాళ్లలోనూ ఒకరు మాత్రమే విజేతగా నిలవనున్నారు. దీంతో ప్రేక్షకులంతా తమకు నచ్చిన కంటెస్టెంట్లను గెలిపించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.
మీరు ఆడుకోండి పండే, నేను ఆడను. ఇంకా
దేనికాడు?
అంతలే అవమానిస్తుంటే ఎక్కడ ఆడతాను నేను? నేను ఆడను.
ఈ సీజన్లోకి అడుగుపెట్టిన వాళ్లలో శివాజీ, పల్లవి ప్రశాంత్, అమర్దీప్ చౌదరిలు మాత్రమే ఆరంభం నుంచే తనదైన ఆటతో టైటిల్ ఫేవరెట్గా నిలుస్తున్నారు. అందుకే వీళ్ళు పలుమార్లు ఎలిమినేషన్ నుంచి తప్పించుకుని ఫినాలేకు చేరారు. అయితే ఫినాలే వీక్లో మాత్రం పల్లవి ప్రశాంత్, శివాజీకి ఎక్కువ ఓట్లు పడినట్లు తెలుస్తోంది.
మీ కట్టలు తెంచుకున్న భావోద్వేగాలు ఇతరులను ఇబ్బంది పెట్టకుండా ఆపే కవచంలా మీ స్నేహితులే మారారు.
బిగ్ బాస్ ఏడో సీజన్ ఫినాలే వీక్లో భాగంగా జరుగుతున్న ఓటింగ్లో ప్రస్తుతానికి పల్లవి ప్రశాంత్ టాప్ ప్లేస్లో ఉన్నాడు. అతడి తరువాత అంటే రెండో స్థానంలో శివాజీ, మూడో స్థానంలో అమర్దీప్ ఉన్నాడని తెలుస్తోంది.
నా నైజాన్ని నేను మానుకోను, బరాబర్ నన్ను తప్పు అంటే ఇట్లే అంట.
అలాగే ప్రిన్స్ యావర్ నాలుగో స్థానంలో ఉన్నాడు. తద్వారా వీళ్లంతా తుది దశకు చేరే అవకాశం కనిపిస్తోంది. ఫినాలే వీక్కు సంబంధించిన ఓటింగ్లో ప్రస్తుతం అంబటి అర్జున్ ఐదో స్థానంలో ఉండగా ప్రియాంక జైన్ ఆరో స్థానంలో పడిపోయినట్లు విశ్వసనీయంగా తెలుస్తోంది.
యావర్తో పోటీ అంటే ఆలోచించేలా చేశారు.
అంటే ఈ ఇద్దరిలో ఒకరు మిడ్ వీక్లో ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అయితే టాప్ ఫైవ్లో అమ్మాయిని ఉంచాలని చూస్తున్నారని, అందుకే అర్జున్ని పంపించేస్తారని అందరూ భావిస్తున్నారు.
వీడు సార్ ముందంతా రామానుజం వేరే అపరిచితుడు ఏమో.
మీ అభిప్రాయం అన్న?
ఫస్ట్ లో ఫస్ట్ వారం రెండు వారాలు ఉన్నట్టున్నాడు, తర్వాత లేడు.
చచ్చిపోయాడు.